ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మూడవ తారీఖు గురువారం రోజున కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వీరొక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఎటువంటి గుడ్ న్యూస్ని వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఏ అంశాలు అనుకూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా అనుకూల అనుకూలతలను ప్రతికూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరు అనేది అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కొత్త వ్యక్తులు పరిచయమైనా కూడా పాత స్నేహితులని కానీ బంధాలను కానీ అసలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో వీరికి క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యలపై కూడా శక్తి, ఆసక్తి ఉంటుంది. ఇక ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా ఈ కన్యారాశి వ్యక్తులు అధికంగా ఉంటూ ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మూడవ తారీఖు గురువారం రోజున మీ యొక్క దినఫలాలు చూస్తే కనుక మీరు ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా అటువంటి శుభవార్త కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎటువంటి వృత్తులు చేస్తున్న వారైనా సరే, మీకు ఇల్లు ఏదైనా ఆదాయ మార్గం ద్వారా గడుపుతున్నా సరే ఆ ఆదాయ మార్గానికి సంబంధించిన శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, లేదా మీరు వ్యాపారం చేస్తూ ఉండొచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా చేస్తూ ఉండొచ్చు. ఈ విధంగా మీ యొక్క గృహం ఎవరి వల్ల ఆదాయం ద్వారా నడుస్తుందో వారికి వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు.
ఇక ఆదాయం పెరిగే అవకాశాలు కానీ లేదా మరొక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తి జీవితంలో అద్భుతమైనటువంటి అవకాశాలన్నీ కూడా మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అంటే మీరు కుల వృత్తులు చేస్తున్న వారు కావచ్చు, ఏదైనా వ్యాపారాలు చేస్తున్న వారు కావచ్చు, ఎటువంటి ఉద్యోగాలు చేస్తున్న వారైనా కావచ్చు, ఒక పెద్ద శుభవార్తనైతే రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు నుండి ఆదాయం అనేది పెరుగుతుంది. దానికి సంబంధించిన శుభవార్తను వింటారు. ఇక ముందు అనేది ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు లోటు అనేది లేకుండా ఉంటుంది. మీ జీవనం అనేది చాలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఆర్థికంగా మీరు అద్భుతమైన అవకాశాలను కూడా పొందుకుంటారు. ఇక ఆర్థిక పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. అలాగే ఈ కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలనే పూర్తి అంశాలు మనం తెలుసుకుందాం. ఇక వీరు అనేది ఒక హనుమాన్ చాలీసను పఠించండి. శివుణ్ణి ఆరాధించడం ద్వారా సకల దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక విష్ణు సహస్రనామాన్ని పారాయణం చెయ్యండి. వీరు శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానునికి సమర్పించండి. వీరికి అంతా మంచి జరుగుతుంది. ఇక మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.